హలో BC చలో నాగర్ కర్నూల్ BC చైతన్య సభను విజయవంతం చేయండి. పచ్చిపాల సుబ్బయ్య పూలే ట్రస్ట్ వ్యవస్థాపకులు. తెలకపల్లి మండల కేంద్రంలో BC చైతన్య సభ కరపత్రాలు ఆవిష్కరించిన పచ్చిపాల సుబ్బయ్య. ఈ సందర్భంగా పచ్చిపాల సుబ్బయ్య మాట్లాడుతూ శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో తీగల వెంకటస్వామి కన్వెన్షన్ హాల్లో జరిగే BC చైతన్య సభకు వేలాదిగా తరలిరావాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 42% BC రిజర్వేషన్ల అమలు కోసం బీసీలందరూ కలిసి ఉద్యమించాలన్నారు. నాగర్ కర్నూలు జిల్లాలోని BC కుల సంఘాలు అందరూ తప్పకుండా ఈ BC చైతన్య సభను విజయవంతం చేసి బీసీలు అంటే ఏంటో ప్రభుత్వానికి తెలియపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో BC చైతన్య సభ కార్యవర్గ సభ్యులు మరియు తెలకపల్లి మండల BC కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. వారు మాట్లాడిన మరికొన్ని విషయాలు వారి మాటల్లోనే విందాం.
నా పేరు పచ్చిపాల సుబ్బయ్య, పూలే ట్రస్ట్ ఫౌండర్. BC చైతన్య సభ 18/25 ఉదయం 10 గంటలకు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో తీగల వెంకటస్వామి ఫంక్షన్ హాల్లో ఉంటుంది. ఈ సభకు బీసీలందరూ, సబ్బండ కులాలు, బీసీలో ఉన్నటువంటి 140 చిల్లర ఉన్న BC కులాలు అందరూ ఏకమై సభకు హాజరై ప్రతి ఇంటి నుంచి ఒకరు వచ్చి సభను దిగ్విజయం చేయాలని కోరుతున్నాము. అలాగే సభకు చాలామంది ప్రొఫెసర్లు వస్తున్నారు. అలాగే తీన్మార్ మల్లన్న వస్తున్నారు, MLC గారు. ముఖ్యంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో చాలామంది, అంటే అన్ని కులాలకు సంబంధించినటువంటి గౌడ కులం కావచ్చు, పద్మశాలి కులం కావచ్చు, ముదిరాజు కులం కావచ్చు, మెజారిటీ ఉన్నటువంటి అన్ని కులాలు, మున్నూరు కాపు సంఘం కావచ్చు, MBC కులాలైనటువంటి సాకలి మంగలి కులాలు కావచ్చు, అన్ని కులాలు రేపు సభకు వచ్చేస్తున్నాయి. సో వాళ్ళందరూ సభను ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ ఈ ఈ TV news ద్వారా అయినా తెలుసుకొని మీరు ప్రత్యేకంగా సభకు హాజరు కావాల్సిందిగా రేపు ఉదయం 10 గంటలకు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం పెద్ద ఎత్తున అన్ని కులాలు తరలి వచ్చి సభను దిగ్విజయం చేయాల్సిందిగా మేము సభ నిర్వాహకులుగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీములు తెలియజేస్తూ, జై పూలే, జై BC, జై మండల్, జై తెలంగాణ, జై భారత్.
18వ తేదీన నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఏర్పాటు చేస్తున్నటువంటి BC చైతన్య సభని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం బడుగు బలహీన వర్గాలకు చెందిన వారం కాబట్టి గతంలో మన మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే వాళ్ళు ఈరోజు మనకు ఎంతో పోరాటం చేసేసి మన కోసం వాళ్ళు ప్రాణత్యాగాలు చేసినారు. అందులో భాగంగా ఈరోజు ఉడకంగా మనం మన హక్కుల కోసం మనం కొట్లాడుతున్నాం తప్ప మనం ఏమాత్రం BC reservation ప్రకారం ఎంత రావాలో, మన వాటా ఎంత రావాలో అంత న్యాయబద్ధంగానే మీరు అడుగుతున్నారు. అదేవిధంగా మేము కూడా గతంలో ఎస్సీల రిజర్వేషను మాకు ఎంత రావాలో, మా పర్సెంటేజ్ మాకు కావాలని చెప్పేసి మేము గతంలో కొట్లాడడం జరిగింది. అదే ప్రకారంగా మాకు ప్రభుత్వం నుంచి మాకు ఆమోదం పొందడం జరిగింది. అదేవిధంగా మీకు గుడకంగా అదేవిధంగా ఆమోదం పొందాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి మేము మా తెలకపల్లి మండలం నుంచి, నాగర్ కర్నూల్ జిల్లా నుంచి అందరం గుడకంగా మీకు మా యొక్క సంఘం నుంచి మీకు మా హృదయపూర్వకంగా మద్దతు తెలుపుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ నెల 18 అంటే రేపు శుక్రవారం నాడు BC చైతన్య సభ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని తీగల వెంకటస్వామి కన్వెన్షనల్ హౌసింగ్ బోర్డులో బీసీలు అన్ని కులాలను ఐక్యంగా ఒక కూటమిగా ఏర్పరిచి BC రిజర్వేషన్లు సాధించడమే ఏకైక లక్ష్యంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో మేము ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి నాగర్ కర్నూలు జిల్లాలోని ప్రతి BC కుటుంబం కూడా తన ఇంట్లో పెళ్లిగా లేకపోతే తన ఇంట్లో ఒక శుభకార్యంగా భావించి స్వచ్ఛందంగా ప్రతి BC కూడా ఈ ఈ ఈ యొక్క మీటింగ్లో పాల్గొని విజయవంతం చేయాలి అని కోరుకుంటున్నాం.
బీసీల ఐక్యత అనేది బహుజన రాజ్యాధికార సాధనలో ఒక కీలకమైన అంశం. బహుజన రాజ్యం రావాలంటే బీసీల చైతన్యం ఎంత అవసరమో మిగతా బలుగు బలహీన వర్గాల SC ST వర్గాల యొక్క మద్దతు కూడా మనకు అంతే అవసరం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో సహకరించి ఆదుకుంటారని, మా వెన్నంటి నడుస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
రేపు అనగా 18 తారీఖు నాడు హలో BC చలో నాగర్ కర్నూలు అనే నినాదంతో నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి బీసీలందరూ ఏకమై రేపు జరగబోయే బీసీల రాజ్యాధికారం, బీసీల 42% రిజర్వేషన్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టి ఈరోజు పార్లమెంటుకు పంపిందో, పార్లమెంట్లో ఉన్నటువంటి పార్టీలు కానీ రాజకీయ పార్టీలు కానీ ప్రతి ఒక్కరు BC రిజర్వేషన్కు మద్దతు తెలిపి, అదేవిధంగా రేపు జరగబోయే నాగర్ కర్నూలు BC సభను, BC చైతన్య సభను మనందరం కూడా ఒక్కరొక్కరం ఒక చినుకువానై, ఒక వరదై, ఒక ఉప్పెనై ఈ రేపు జరిగే మీటింగ్ను విజయవంతం చేయవలసిందిగా నాగర్ కర్నూలు జిల్లా బీసీలందరినీ శిరస్సు వంచి వేడుకుంటున్నాను. జై హింద్, జై జై పూలే.